Friends, welcome to our channel. Game మధ్యలో ఒక్కసారిగా ప్రభావతి కింద పడిపోవటంతో అమాంతం మీనా అయితే స్టేజ్ మీదకైతే వెళ్తుంది. అయ్యో అత్తయ్య, అత్తయ్య లేవండి అత్తయ్య అని అనగానే, ఒసేయ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దే, నేను లేవలేకపోతున్నాను అని చెప్పేసి ప్రభావతి అయితే ఎంతగానో అల్లాడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే శృతి, రోహిణి నేను చెప్పినట్టు చెయ్యండి, అప్పుడు అత్తయ్య మళ్ళీ మామూలుగా వస్తారు అని అనగానే, సరే మీనా ఏం చేయాలో చెప్పు అని చెప్పి శృతి అనగానే, నువ్వు కుడి భుజాన్ని నువ్వు ఎడమ భుజాన్ని గట్టిగా పట్టుకొని పైకి లాగండి, నేను అత్తయ్యని గట్టిగా పట్టుకుంటాను అని చెప్పేసి అనగానే, ఒసే ఒసే నన్ను ఏం చేయాలనుకుంటున్నావే, పాత కక్షలన్నీ మనసులో పెట్టుకొని నన్ను ఏదో చెయ్యాలని ప్లాన్ వేశావు కదా నువ్వు అని అనగానే, ఊరుకోండి అత్తయ్య, అవేం మాటలు, మిమ్మల్ని ఎందుకు అలా అనుకుంటా నేను అని చెప్పేసేసి మీనా త్వరగా చెప్పు ఏం చేయాలో అని రోహిణి అయితే అంటుంది. ఇక వెంటనే మీనా చెప్పినట్టు చేయటంతో, హమ్మయ్యా నేను ఇంకా అలానే వంగిపోయే ఉంటాననుకున్నాను, లేచి నుంచుంటానని అస్సలు అనుకోలేదు, హమ్మయ్యా అని అనగానే, అలా అని ఇప్పుడేమి మీరు పరిగెత్తాల్సిన అవసరము లేదు, ఈ గేమ్ ఆడాల్సిన అవసరం అంతకండా లేదు, రండాంటీ వయసుకు తగ్గ గేమ్స్ అనేవి ఆడుకోవాలి, రండి రండి అని చెప్పేసి శృతి అయితే తీసుకొని వస్తుంది. ఇక మొత్తానికి ప్రభావతిని అయితే తన చైర్లో అయితే తనని కూర్చోపెట్టడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న కామాక్షి కూడా, వదినా నీకు ముందే చెప్పాను, ఏదో పెద్ద చిన్నపిల్లలతో పాటు పోటీ పడాలి, లక్ష రూపాయలు క్యాష్ ప్రైజ్ని కొట్టేయాలని చెప్పేసేసి ఇక బాగా ముందుకు వెళ్ళిపోయావు అని అనగానే, ఆ నేను లక్ష రూపాయలు క్యాష్ ప్రైజ్ కొట్టేయటానికి వస్తే మరి నువ్వు దేనికి వచ్చావు అని అనగానే, నేనా మా రంగా అంటే ఎప్పుడూ బిజీగా ఉంటాడు కదా, నాకు ఇంత బాగా గ్లామర్గా రెడీ అయ్యి కప్పు కొట్టినా క్యాష్ ప్రైజ్ కొట్టినా కొట్టకపోయినా వీళ్ళతో పాటు పార్టిసిపేట్ చేశాననుకో అదొక ఆనందం, నేను కూడా ఇంకా చిన్న పిల్లలాగా ఏదో పదహారు సంవత్సరాల పిల్లలా ఫీల్ అయిపోతాను, అంతేకాని నీలాగా కాళ్ళు చేతులు నడ్డి విరక్కొట్టుకోను అని చెప్పేసి కామాక్షి అయితే అంటుంది. సరేలే, ఇక నా నొప్పి కన్నా నీ దెప్పి పొడుపు మాటలే నాకు ఇంకా నొప్పి వస్తున్నాయి, కాసేపు సైలెంట్గా ఉండు, ఇప్పుడు ఇంకెవరికి వస్తుందో ఏంటో, దేవుడా దేవుడా దేవుడా, మనోజ్ గాడికి రావాలి దేవుడా, లేకపోతే రవి గాడికైనా రావాలి, కానీ వీళ్ళకి అస్సలు రాకూడదు, వీళ్ళు లక్ష రూపాయలు ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవకూడదు అని చెప్పేసి ప్రభావతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే యాంకర్, ఇప్పటిదాకా ప్రతి గేమ్ని అందరూ చాలా బాగా ఆడారు, ఇక కాసేపు గేమ్ రౌండ్ని పక్కన పెడదాం. ఇప్పుడు భార్యాభర్తలు అంటే వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి అండర్స్టాండింగ్ ఉండాలి, వాళ్ళ కాపురం ఎప్పుడూ పచ్చగా పది కాలాల పాటు బాగుండాలి అంటే మీరు ఒక్కొక్కరికొకరు టిప్స్ చెప్పుకోండి. అంతేకాదు లాస్ట్లో మీ భార్య అంటే మీకెందుకు అంత ఇష్టం, మీ భర్త అంటే మీకెందుకు అంతలా ఇష్టం, ఇవన్నీ కూడా మాకు చెప్పండి అని చెప్పేసి చెప్పంగానే ఒక్కొక్కరుగా వాళ్ళ భార్యాభర్తల మధ్య ఉన్న అండర్స్టాండింగ్ని కొన్ని కొన్ని టిప్స్ని అయితే షేర్ చేసుకుంటూ ఉంటారు కదా. ఇక రోహిణిని బాలు రోహిణిని అయితే మనోజ్ స్టేజ్ మీదకైతే తీసుకొని వస్తాడు. స్టేజ్ మీదకి తీసుకొని వచ్చిన తర్వాత ఇక రోహిణి లాంటి భార్య రావటం నిజంగా చాలా నా అదృష్టం. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి చేతిలో మోసపోయాను. తర్వాత పెళ్లి మీదే విరక్తి పుట్టింది. కానీ అటువంటి టైంలో రోహిణి నాకు దగ్గరైంది. రోహిణి నేను జీవితంలోకి ఒక రోహిణి నా జీవితంలోకి వచ్చిన తర్వాత అసలు జీవితం అంటే ఏంటి అన్నది నిరూపించింది. నిజం చెప్పాలి అంటే రోహిణి లేకపోతే నేను లేను. రోహిణి నువ్వు భార్యగా రావటం నా జన్మజన్మల అదృష్టం అని చెప్పేసేసి మా ఇద్దరి మధ్య కొన్ని సీక్రెట్స్ కూడా ఉండవు. మా ఇద్దరి మధ్య అంత అండర్స్టాండింగ్ ఉంటుంది. నాకు ఏ కష్టం వచ్చినా నేను రోహిణితో షేర్ చేసుకుంటాను, రోహిణికి ఏ కష్టం వచ్చినా నాతో షేర్ చేసుకుంటుంది. ఇక మా ఇద్దరి మధ్య ఇంత అండర్స్టాండింగ్ ఉండటానికి కారణం ఏంటో తెలుసా? నో సీక్రెట్స్ అని చెప్పేసేసి ఇక మనోజ్ అయితే రోహిణికి అందరి ముందు I love you Rohini, I love you so much అని చెప్పేసేసి దగ్గరకైతే తీసుకుంటాడు. Thank you Manoj, I too love you అని చెప్పేసేసి ఇద్దరు ఎమోషనల్ అయిపోతారు. ఇక వెంటనే రోహిణి వాళ్ళు కిందకైతే వచ్చేస్తారు. ఇక శృతి రవి వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ఏముంది, అందరిలానే హ్యాపీగా పిల్లల్ని కని భార్య బిడ్డలతోటి లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి అనగానే వీడెప్పుడు ఇంతే, ఎప్పుడు జరగని గురించే మాట్లాడతాడు, అయినా పిల్లల గురించి ఇప్పుడు అవసరమా రవి అని చెప్పేసేసి ఇక టామ్ అండ్ జెర్రీ లాగా స్టేజ్ మీద కూడా ఇద్దరి మధ్య ప్రేమను చెప్పుకున్న తర్వాత లాస్ట్లో గిల్లి కజ్జాలు ఆడుకుంటూ స్టేజ్ అయితే దిగిపోతారు రవి శృతి వాళ్ళైతే. ఇక బాలు మీనా అయితే స్టేజ్ మీదకైతే వెళ్తారు. ఇక మీనా వచ్చేసేసి బాలు గురించి చాలా చాలా అంటే చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. ఇక నా భర్త అని చెప్పుకోవటం కాదు, ఇక నా భర్త ఒక్క భార్య గురించే కాదు, కుటుంబంలో ఉన్న అందరి గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాడు. తనకి ఎవరి ప్రేమ దొరికిందో దొరకలేదో తెలీదు. ఇక నా భర్తకు భార్య ప్రేమ అందటం అనేది చాలా ముఖ్యం. ఇక కొంతమందికి చెడు అలవాట్లు ఉండొచ్చు, అలా అని చెప్పేసేసి ఈ కాలంలో జీవితాలు నాశనం చేసుకొని ఏకంగా డైవర్స్ దాకా వెళ్ళిపోతున్నారు. కానీ కొద్దిగా ఓర్పు సహనం అనేది ఆడవాళ్ళకి కూడా ఉండాలి. అప్పుడే వాళ్ళ కాపురాలు నిలబడుతూ ఉంటాయి. ఇక మంచిగా నచ్చి చెప్పుకుంటే ఎటువంటి వాళ్ళైనా మారుతారు. అప్పుడే ఇంత ఆనందమైన జీవితాన్ని పొందటానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసేసి మీనా తన లైఫ్తో పాటు ఎంతోమంది క్షణికావేశంలో డైవర్స్ తీసుకోవటం, ఇక భర్త గురించి ఇబ్బంది పడుతూ ఇక ప్రాణాలు తీసుకోవటం ఇటువంటివన్నీ చేస్తున్నారు. అవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పేసేసి మీనా అయితే స్పీచ్ ఇస్తుంది. దెబ్బకు అందరూ కూడా క్లాప్స్ అయితే కొడుతూ ఉంటారు. ఇక అందరూ కూడా క్లాప్స్ కొట్టిన తర్వాత సరే అయితే ఇప్పుడు లాస్ట్ రౌండ్ ఈ బెస్ట్ కపుల్ అవార్డుతో పాటు లక్ష రూపాయల క్యాష్ ప్రైజ్ని ఎవరైతే పొందుతున్నారు అన్నది డిసైడ్ అయిపోయే రౌండ్ అనమాట. ఇక టాప్ త్రీ వాళ్ళందరూ కూడా స్టేజ్ మీదకి వచ్చేసేవాళ్ళు. వాళ్ళెవరో కాదు, బాలు మీనా, రవి రోహిణి అండ్ మనోజ్ రోహిణి అని చెప్పేసి చెప్పంగానే ఇక వెంటనే రవి శృతి అని చెప్పేసి శృతి అయితే అంటుంది. ఓకే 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 అందరూ స్టేజ్ మీదకి వచ్చేసేయండి అని చెప్పేసేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇది లాస్ట్ రౌండ్, మీ అందరికీ చాలా టెన్షన్గా ఉంది కదూ అని అనగానే, టెన్షన్ ఎందుకు, ఏదొస్తే అది చేస్తాం, ఎంతవరకు ఆడగలిగితే అంతగా ఆడగలుగుతాం, జస్ట్ లైఫ్లో ఎంజాయ్ చేయాలి ప్రతి మూమెంట్ని కూడా అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. సూపర్ సూపర్, ప్రతి ఒక్కరు కూడా గేమ్స్లో ఇలానే చాలా కాన్ఫిడెంట్గా హ్యాపీగా ఉండాలి, టెన్షన్ అనేది తీసుకోకూడదు అని చెప్పేసి యాంకర్ అయితే అంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు దాకా నేను మాట్లాడాను, ఇప్పుడు జడ్జెస్ చెప్తారు రౌండ్ డీటెయిల్స్ గురించి అని చెప్పేసి యాంకర్ అయితే చెప్తూ ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఆడుకునే మీకు కొన్ని ఐటమ్స్ అయితే పెట్టాం, దాంతో అందమైన ఇంటిని నిర్మించుకోవచ్చు. కాబట్టి ఎవరు ఎలాంటి ఇంటిని నిర్మిస్తారా అన్నది చూసి లాస్ట్ రౌండ్లో మార్క్స్ అనేవి డిక్లేర్ అవుతాయి అని చెప్పేసి అనగానే ఇక your time start now అని చెప్పేసేసి చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక బాలు మీనా అయితే అసలు వాళ్ళ లైఫ్ అంబిషనే వాళ్ళ ఇంటిని వాళ్ళు కట్టుకోవాలి అని చెప్పేసేసి, సో ఇక ఈ రకంగా వాళ్ళు ఇంటిని అయితే నిర్మించుకుంటూ ఉంటారు. మన మనోజ్ అయితే అసలు వాటిని ఒకదినిలో ఒకటి సెట్ చేయటం, దానిని మొత్తానికి ఇంటిగా నిర్మించడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నా ఒక రెండు కూడా అటాచ్ అవ్వవు ఇంటి షేపు రావటానికి అయితే. ఇక రోహిణి ఏంటి అలా నుంచున్నావు, తింటావు కదా త్వరగా కానీ రోహిణి అని చెప్పేసి మనోజ్ రోహిణిని అయితే అంటూ ఉంటాడు. ఏమో మనోజ్, ఇటువంటివి నాకు తెలీదు, ఇది అసలు ఎలా అరేంజ్ చేయాలో నాకే అర్థం కావటం లేదు, చాలా గందరగోళంగా కన్ఫ్యూజ్గా ఉంది అని చెప్పేసి అనగానే ఇక వాళ్ళు ట్రై చేస్తున్నారు, మనం కూడా ట్రై చేయాలి అని చెప్పేసి ఒకటే ట్రై చేస్తూ ఉంటారు. మొత్తానికి టైం అయితే అయిపోతుంది. టైం మొత్తం అయిపోయిన తర్వాత రోహిణి మనోజ్ వాళ్ళ ఇల్లు అయితే ముక్కలు ముక్కలుగా ఎక్కడిదక్కడ పడి ఉంటుంది, కానీ అసలు ఇల్లు అనేది నిర్మించడం అయితే అవ్వదు. అదేంటి మీరు కనీసం బొమ్మ ఇల్లు కూడా కట్టలేకపోయారు అని చెప్పేసి యాంకర్ అడగంగానే యా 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 మాకు యాక్చువల్గా టైం సరిపోలా టైం సరిపోలా అని చెప్పేసి మనోజ్ అయితే ఇక కావాలని తప్పించుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే వావ్ శృతి రవి, ఇక మీ ఇల్లు చాలా బాగుందే, అవును మీరు బుడ్డి బుడ్డిగా రెండు గదులు కట్టుకున్నారేంటి అని అనగానే అప్పుడు రవి అంటూ ఉంటాడు, ఇది మాకు, ఇది రేపొద్దున్న ఫ్యూచర్లో మా పుట్టబోయే పిల్లలకి అని చెప్పేసేసి చెప్పంగానే అందరూ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. జడ్జెస్ ఏమో మార్క్స్ వేసుకుంటూ ఉంటారు. ఇక జడ్జెస్ అంటూ ఉంటారు, బాలు మీనా మీరేంటి ఒక ఇంటిని మాత్రమే నిర్మించారు, కేవలం ఒక గది మాత్రమే కట్టారేంటి?
అని అడగంగానే, అవును సార్, మాకు ఒక్క గది, ఒకే ఒక గది ఉంటే చాలు అని అనగానే, అదేంటది అసలు ఈ రోజుల్లో ఒక్క గది ఉంటే చాలు అని ఎవరైనా అనుకునే వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి జడ్జెస్ అయితే అంటూ అనుకుంటూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. నాలాంటి వాళ్ళు ఉంటారు సార్, మాకు చెప్పుకోవటానికి ఇల్లు అయితే ఉంది, కానీ మా ఇద్దరికి గది లేదు. మా అందుకోసమే మాకు అయితే ఏదైతే లేదు అనుకుంటున్నామో అదే నిర్మి నిర్మించుకోవాలి కదా, అందుకోసమే ఒక గదిని అయితే మా గురించి నిర్మించుకున్నాం అని అనగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వాళ్ళిద్దరికీ అసలు బెడ్రూమే లేదు అని చెప్పేసేసి అంతమందిలో బాలు చెప్పంగానే ఇక టైం అయితే అయిపోతుంది, గేమ్ కూడా అయిపోతుంది, ఇక విన్నర్ని అనౌన్స్ చేసే టైం అయితే వచ్చింది, మీరందరూ కిందకి వెళ్ళి వెయిట్ చేయండి అని చెప్పేసి అనగానే ఓకే అయితేనని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడికి గేమ్స్తో పాటు మీ మధ్య ఉన్న అండర్స్టాండింగ్, బాండింగ్, అంతేకాకుండా లవ్, వీటన్నిటినీ కూడా మేము చూసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు యాక్చువల్గా ఫ్లవర్స్ తీసుకోవటం కోసం భార్యని భర్తలు ఎత్తుకున్నారు. అందుట్లో భర్త భార్యను ఎంత ప్రేమగా ఎత్తుకున్నాడు అన్నది చూస్తాము, ఫ్లవర్ ఇచ్చింది చూస్తాము. సో ఇలా వచ్చినప్పటి నుంచి భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమని కూడా డిక్లేర్ చేసిన తర్వాత ఇక ఇప్పుడు best couple two thousand twenty five award తీసుకుంటున్న కపుల్ ఎవరో కాదు, ఇక బాలు మీనా అని అనౌన్స్ అయితే చేసేస్తారు. ఇక వెంటనే ప్రభావతి ఒక్కసారిగా ఛా అని చెప్పేసి నెత్తి పట్టుకుంటూ ఉంటుంది. నాకు తెలుసు వదినా, నాకు తెలుసు, నా బాలుగాడు ఏదైనా సాధిస్తాడు, వాడు అనుకున్నాడంటే ఏదైనా సాధించి తీరుతాడంతే అని చెప్పేసేసి క్లాప్స్ అయితే కొడుతూ ఉంటారు. ఇక మనోజ్కి రోహిణికి చప్పట్లు కొట్టడానికి చేతులు రెండు అయితే అసలు అతుక్కొని అతుక్కోవు, చాలా కష్టం మీద చప్పట్లు అయితే కొడుతూ ఉంటారు. ఆ తర్వాత అంగరంగ వైభోగంగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులు వేసుకుంటూ ఇంటికి కూడా వెళ్ళిపోతారు కదా. ఇంటికి కూడా వెళ్ళిపోయిన తర్వాత, నాన్న ఇల్లు కట్టడానికి టైం దగ్గర పడుతుంది, ఒరే నువ్వు గనక టైంకి నాకు ఇచ్చినట్టు మాట ఇచ్చావు, నువ్వు ఇచ్చేస్తే యాభై వేలు ఇక నేను ఇంటిని నిర్మించుకుంటాను, నువ్వు యాభై వేలు యాభై వేలు ఇవ్వటం మాత్రమే ఆలస్యం, ఇక వెంటనే ఇంటిని స్టార్ట్ చేయటమే అని చెప్పేసేసి, అవును నాన్న ఇల్లు అనేది అయిపోతుంది, మీనా మన బెడ్రూమ్లో కూడా ఇక ఏసీ పెట్టించుకుందామా అని అనగానే, అలాగేనండి ఏసీ పెట్టించుకుంటే నైట్ పూట నేను ఎప్పుడైనా పూలు కట్టుకున్నాననుకోండి వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయేమో కదండి అని అనగానే, ఛీ ఎప్పుడు చూడు కూడా ఇక నీ పూల గోలైనా నాకు అని అనగానే, మరి అదేంటండి అలా అంటారు అని అనగానే, పూలు అవి ఇవి కట్టుకోవాలంటే హాల్లో కట్టుకో, ఇక మనం కూడా సపరేట్గా ఒక బెడ్రూమ్లో పడుకోబోతున్నాం అని అనగానే, ఛీ ఊరుకోండి అని చెప్పేసేసి మీనా అయితే నవ్వుతూ ఉంటుంది. ఇక వెంటనే, అవును నాన్న దానికి కూడా గృహప్రవేశం చేయాలా నాన్న? మీనా మనం ఇంటిని నిర్మించుకున్న తర్వాత రిబ్బన్ కటింగ్ ఎవరితో చేపిద్దాం, ఈ ఇంటి గృహప్రవేశానికి ఎవరెవరిని పిలుద్దాం అని చెప్పేసి అనగానే, అమ్మమ్మ గారిని తప్పకుండా పిలవాలి, అంతేకాకుండా నా బజార్లో పువ్వులు అమ్ముకునే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళని పిలవాలి అని చెప్పేసేసి ఇక మన రోహిణి మన మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా ఆ కట్టాడండి ఐదు అంతస్తుల బిల్డింగు వీడి కష్టార్జితంతో గృహప్రవేశం చేసి ఇక జనాలందరినీ ఇంటికి పిలుస్తాడంట అని చెప్పేసి అనగానే, అత్తయ్య మేము ఇల్లు కట్టుకుంటాం అన్నాం కానీ అది ఐదు ఐదు ఫ్లోర్లా ఆరు ఫ్లోర్లా అని మీకేమైనా చెప్పావా అని అనగానే, ఆ నిజమే మా అమ్మ కరెక్ట్గా చెప్పింది. ఏరా నువ్వేమైనా పెద్ద బిల్డింగ్ ఏమైనా కట్టేస్తున్నావు అనుకుంటున్నావా ఏంటి ఊర్లో వాళ్ళందరికీ గొప్పగా పీల్చుకోవటానికి అని చెప్పేసి అనగానే, నువ్వు కట్టించురా, నువ్వు కట్టించు, కట్టావుగా, బొమ్మ ఇంటినే కట్టలేకపోయావు, ఇక నీ జీవితంలో ఇల్లు గురించి మాట్లాడే హక్కు నీకుందారా అని చెప్పేసేసి అనగానే, మనోజ్ ఒక మాట అని పది మాటలు అనిపించుకోవటం నీకు బాగా అలవాట, సైలెంట్గా ఉండలేవా అని చెప్పేసి పక్కన ఉన్న రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక వాడు కష్టపడ్డాడు, ఇక వాడు జీవితంలో సాధిస్తున్నాడు, ఏమో నా భర్త నిజంగానే కొన్ని రోజుల్లో పెద్ద బిల్డింగ్ కూడా కడతాడేమో అని చెప్పేసేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు యాభై వేలు అనుకున్న టైంకి ఇచ్చేవాళ్ళరా అని చెప్పేసి నెల నెల నాకు డబ్బులు ఇచ్చేయాలి అని చెప్పేసి బాలు అయితే మరోసారి వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక మీనా అయితే, రవి శృతి మీకు స్పెషల్గా చాలా thanks, ఇదంతా కూడా మీరు చెప్పటం బట్టే జరిగింది, లేకపోతే అసలు మేము ఈ పార్టిసిపేషనే చేసేవాళ్ళం కాదు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అదేముంది మీనా, మీకు టాలెంట్ ఉంది, అలా అయితే మేము అందరికీ చెప్పాం, అందరూ గెలిచారా ఏంటి, ఎనీవే మీకు లక్ కూడా ఉంది, కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఒక మంచి రోజు చూసుకొని ఇక మాకు మీరు తప్పకుండా పార్టీ ఇవ్వాలి అని అనగానే, నువ్వు ఎప్పుడంటే అప్పుడే డప్పమా అని చెప్పేసేసి మన బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మళ్ళీ మీనా తన పూల వ్యాపారానికి, బాలు తన ట్యాక్సీకి, ఇలా ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఇక వెళ్ళేటప్పుడు మనోజ్కి చెప్తూ ఉంటుంది, చూడు జీవితంలో ప్రతిదీ కూడా మనం ఎప్పుడూ కింద స్థాయిలోనూ ఉండకూడదు మనోజ్. ఇప్పుడు యాభై వేలు గనక నువ్వు అనుకున్న టైంకి ఇవ్వలేదనుకో, ఇల్లు అనేది నీ కారణం చేతే ఆగిపోయింది అని అంటారు. ఆ తర్వాత బాలుకి ఎప్పుడోకప్పుడు కోపం వచ్చింది అనుకో, మనల్ని హాల్లో పడుకొని వాళ్ళే రూమ్లో పడుకోమంటాడు, వాళ్ళే రూమ్లో పడుకుంటామని అంటారు. కాబట్టి అక్కడ దాకా తెచ్చుకోకుండా రూమ్ ఇక నువ్వు షాప్కి వెళ్ళిన తర్వాత పడుకోవటానికి టైం ఇవ్వకోకుండా ఎంతసేపు బిజినెస్ని ఎలా డెవలప్ చేయాలన్న దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చెయ్యి అని చెప్పేసి మనోజ్కి చెప్పి పార్లర్కి అయితే వెళ్ళిపోతుంది రోహిణి. ఇక వెంటనే విద్య, ఓహో ఇలా జరిగిందనమాట, అంతకీ నువ్వు దేనికే బాధపడుతున్నావు? మనోజ్ నిన్ను అంత గుడ్డిలా నమ్ముతున్నాడు అనా, లేకపోతే అంతగా నమ్ముతున్న మనోజ్ని నువ్వు మోసం చేస్తున్నావన్నా అని అనగానే, ప్లీజ్ విద్య నువ్వు కూడా అలా మాట్లాడొద్దే అని చెప్పేసి అనగానే, మరి అంతే కదే, మనోజ్ అంతమందిలో మా ఇద్దరి మధ్య సీక్రెట్సే లేవు అని చెప్పాడు అన్నావు. కానీ నువ్వు మనోజ్ దగ్గర దాచిన సీక్రెట్స్ చెప్పాలంటే ఎక్క పెట్టాలంటే ఇప్పుడు టైం కూడా సరిపోదు అని అంటూ ఉండంగా, అదేనే నా బాధ, నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్న మనోజ్కి రేపొద్దున్న చింటూని నా దగ్గర పెంచుకుందాం అని నా గతం గురించి ఇంతదేమైనా తెలిస్తే మనోజ్ ఎలా రియాక్ట్ అవుతుంటాడో తలుచుకుంటుంటేనే నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి ఇక రోహిణి అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ లోపల కస్టమర్స్ రావటంతో వాళ్ళ వర్క్ అయితే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా. అయితే ఇక ఇదిలా ఉండగా ఇదంతా కూడా న్యూసెస్లో, అంతేకాకుండా టీవీలో న్యూస్ పేపర్స్లో కూడా వస్తుంది. మన మౌనిక ఇది చూస్తుంది. అబ్బా అన్నయ్య గెలిచాడా అని చెప్పేసేసి మౌనిక ఆనందానికి ఆ వదిలే ఉండవు. నేను మొన్న అన్నయ్యతో మాట్లాడలేదు, పాపం చాలా ఫీల్ అయి ఉంటాడు. ఇప్పుడు కనీసం ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ అయినా చెప్పాలి. ఈయన కూడా ఇంట్లో లేడు కాబట్టి సంజయ్ వచ్చే లోపలే అన్నయ్యతో ఫోన్ మాట్లాడేసి త్వరగా పెట్టేయాలి అని చెప్పేసి రూమ్లోకి అయితే వెళ్తుంది మౌనిక. ఇక వెంటనే వాళ్ళ అన్నయ్యకైతే కాల్ చేస్తుంది. ఇక వెంటనే కార్ డ్రైవ్ చేస్తూ ఉన్న బాలుకి మౌనిక దగ్గర నుంచి ఫోన్ రావటంతో అంతులేని ఆనందం. ఒక్కసారిగా సైడ్కి కారాపి, హలో అమ్మ మౌనిక, అమ్మ మౌనిక, అమ్మ మౌనిక అని చెప్పేసి ఎంతగానో ఇదిగా మాట్లాడుతూ ఉంటే అన్నయ్య అని చెప్పేసేసి కళ్ళమట కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటమ్మ మౌనిక ఇలా ఫోన్ చేశావు, ఈ అన్నయ్య నీకు ఇప్పుడు గుర్తొచ్చాడా అని అనగానే, లేదు అన్నయ్య, నీకు విష్ చేద్దామని, వదినకి నీకు కంగ్రాచులేషన్స్ చెప్దామని చేశాను. మీరు బెస్ట్ కపుల్గా అవార్డు తీసుకున్నారు కదా, నేను దాన్ని ఫోన్లో చూశాను, అందుకోసమే నీకు విష్ చేశాను అని చెప్పేసి అనగానే, అవునా అంటే మొన్న జరిగింది అని అనగానే, నన్ను క్షమించన్నయ్యా, ఆయన కార్తీక పౌర్ణమి రోజు జరిగిన గొడవను ఇంకా మర్చిపోలేదు అన్నయ్య, నీతో మాట్లాడి ఇంకా ఆయనను రెచ్చగొట్టడం ఎందుకు అని, ఇక బయట వాళ్ళ దగ్గర మనం ఎందుకు గొడవపడ్డామని చెప్పేసి ఆయన నన్ను అంతా అబ్జర్వ్ చేస్తున్నాడని చెప్పే నేను ఆ రకంగా ప్రవర్తించాల్సి వచ్చింది, నన్ను క్షమించన్నయ్యా అని అనగానే, పోనీ సంజయ్తో నేను మాట్లాడనంటావమ్మా అని అనగానే, వద్దన్నయ్యా, ఇక నువ్వు మంచివాడివే, నా భర్త కూడా మంచివాడే, కానీ మధ్యలో చిన్న చిన్న గొడవలే, నా భర్త అంటే నా భర్తే అర్థం చేసుకుంటాడు, ఒకరు గొప్ప గురించి మరొకరు ఎప్పుడూ చెప్పకూడదు అన్నయ్యా. ఇక ఎప్పుడైనా అసమర్థలు ఇటువంటి వస్తే మాలో మేమే పరిష్కరించుకుంటామన్నయ్య అని చెప్పేసేసి నన్ను క్షమించు అని చెప్పేసి చెప్పడంతో ఇప్పుడు ఫోన్ చేసావు కదమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది. అది ఒకటే బావగారు మనసులో పెట్టుకున్నారు కానీ ఇంకేమైనా ఉన్నాయా అని అనగానే అబ్బే అవేం లేదన్నయ్యా అనేసేసి సరే అన్నయ్య ఉంటాను అని అనగానే సరే అమ్మ మౌనిక బాయ్ అని ఫోన్ అయితే పెట్టేస్తాడు. అమ్మయ్యా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ లోపల వాళ్ళ అత్తయ్య వచ్చి, అమ్మ మౌనిక నీ ముఖంలో ఆ ఆనందం చూస్తూ ఉంటే నువ్వు మీ ఇంట్లో వారితో ఎవరితోనో ఫోన్ మాట్లాడావు అనిపిస్తుంది అని అనగానే అవునత్తయ్య మా అన్నయ్యకి ఫోన్ చేసి మాట్లాడాను అని అనగానే మాట్లాడావు చాలా మంచిదే, కానీ వాడు జగత్కంత్రి, ఆ ఫోన్లో త్వరగా నువ్వు ఫోన్ మాట్లాడినట్టు కాల్ డిలీట్ చేసేయమ్మా, ఎందుకైనా నీకే మంచిది అని అనగానే అవునత్తయ్య మీరు చెప్పింది కూడా నిజమే అని చెప్పేసేసి కాల్ని డిలీట్ చేసేస్తుంది మౌనిక అయితే. ఇక ఇదిలా ఉండగా ఇక మొత్తానికి చింటూ బర్త్డే అయితే వచ్చేస్తుంది కదా. ఇక్కడ రోహిణికి ఫోన్ చేస్తే అస్సలు ఫోన్ అయితే లిఫ్ట్ చేయనే లిఫ్ట్ చేయదు, ఫోన్ అనేది సైలెంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి కూడా వచ్చేస్తారు రోహిణి వాళ్ళు, కానీ ఫోన్ని పక్కనైతే పెట్టేస్తుంది. చింటూకి బర్త్డే ఉంది, అంతేకాకుండా చింటూకి కొన్ని రోజులైన తర్వాత కళ్ళుకి చెకప్కి అయితే హాస్పిటల్కి అయితే తీసుకుని రమ్మనడంతో ఇక సుగుణమ్మ అయితే చింటూని తీసుకొని హాస్పిటల్కి అయితే వస్తుంది. ఇక లాస్ట్ బస్ కూడా మిస్ అయిపోతారు. ఇక బస్సు వస్తుందేమోనని చెప్పేసి బస్ స్టాండ్లో చింటూతోటి అలానే వెయిట్ చేస్తూ ఉండటంతో బాలు అటుగా ట్యాక్సీలో వెళ్తూ వాళ్ళనైతే చూసి కారు ఆపుతాడు. ఇక వెంటనే చింటూ అని అంటూ ఉండగా బాబు బాలు మీరా అని అనగానే ఏంటి ఇక్కడున్నారు అని చెప్పేసి అనగానే ఇక వీడి బర్త్డే బాబు రేపు, ఇక్కడ వీడికి ఏవైనా కొందాము, అలానే వీడి కంటికి చెకప్కి రమ్మన్నారు, వచ్చాం, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం, బస్సులు రావటం లేదు అని అనగానే అవునా లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోయింది కాబట్టి ఈ పూటకి రేపు మా ఇంట్లో ఉండండి అని అనగానే వద్దు వద్దు బాబు, నా మూలాన మీరు కష్టపడడం నాకు ఇష్టం లేదు అని అనగానే అయ్యో నేను చెప్తున్నాను కదా ఒక్క పూటకు మీకు ఎటువంటి మాట రానివ్వకుండా నేను చూసుకుంటాను, అయినా రేపు చింటూ బర్త్డే అంటున్నారు కదా, అక్కడికి వెళ్ళి మీరేం చేస్తారు, అదే మా ఇంట్లో ఉంటే నలుగురు ఉంటాం, చింటూ బర్త్డేని కూడా మా ఇంట్లోనే జరిపిద్దాం, అరే చింటూ నీకేమేం కావాలో కొనుక్కోరా అని చెప్పేసేసి చింటూకి కొత్త డ్రెస్సు, అంతేకాకుండా బర్త్డే కేకు వీటన్నిటిని కూడా పట్టుకొని బాలు ఇంటి దగ్గరకైతే వెళ్తాడు.
మీనా మీనా నీకు ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా చేతిలో కేకు, షాపింగ్ కవరు. అదేంటండి కేకు ఉన్ను షాపింగ్ కవరు తీసుకొని వచ్చారు, నాకు సర్ప్రైజ్ అంటున్నారు అని అనగానే నేను లక్ష రూపాయలు గెలిచాడుగా, కేక్ కట్ చేపిస్తాడేమో అని చెప్పేసేసి అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అబ్బా మనోజ్ నువ్వాగు, అసలు బాలు ఏం చెప్తాడో వినవా అని చెప్పేసి రోహిణి కూడా అంటూ ఉంటుంది. ఇంట్లో అందరూ అలానే ఏంట్రా చెప్పరా అని అనగానే మీనా ఒక్క రెండు నిమిషాలు అని చెప్పేసి ఒక్కసారిగా చింటూ వాళ్ళని లోపలికైతే తీసుకుని వస్తాడు. మీనా చూసావా సర్ప్రైజ్ అని అనగానే చింటూ నువ్వా, ఎలా ఉన్నారు మీరు అని చెప్పేసి పలకరిస్తూ ఉంటుంది. ఇక వెంటనే చింటూ పరా గబా గబా పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మా అమ్మా అని రోహిణిని అయితే హక్ చేసుకుంటాడు. అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక వెంటనే ప్రభావతి అయితే రోహిణి వాడు నిన్ను అమ్మా అని హక్ చేసుకోవడం ఏంటి, ఎప్పుడు వాడికి అదే పనా అని అనగానే ఇంచుమించు వాళ్ళ అమ్మ కూడా అలానే అనిపిస్తుందమ్మా, అందుకనే వాడు పొరపాటు పడుంటాడు, అమ్మ ప్రేమకు చాలా దూరంగా ఉన్నాడు కదా, అందుకోసమే ఇలా జరిగి ఉంటుంది అని చెప్పేసేసి అనగానే రండి రండి కూర్చోండి, ఏవండి వీళ్ళు మీకు ఎక్కడ కనిపించారు అని అనగానే ఐ చెకప్కి వచ్చారంట, లాస్ట్ బస్సు మిస్ అయిపోయింది, రేపు చింటుగడి బర్త్డే అంట, అందుకోసమే అక్కడికి వెళ్ళి ఎందుకని మన అందరి చేతుల మీదుగా చింటూ బర్త్డే జరిపించి రేపు ఉదయం బస్సుకి పంపిద్దామని నేనే తెచ్చేశాను అని అనగానే సత్యం చాలా మంచి పని చేశావురా అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక రోహిణి అయితే ఛీ, కన్న తల్లిగా చింటూకి నేను ఏమీ చేయలేకపోయాను, బాలు మీనా మాత్రం వాడి మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారో అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఉదయం లేచిన తర్వాత బర్త్డే చేయటం జరుగుతుంది. అందరూ కేక్ తినటం, చింటూకి హ్యాపీ బర్త్డే చెప్పటం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక మన సుగుణమ్మ అయితే అమ్మ కళ్యాణి నీతో కొంచెం మాట్లాడాలి, ఇలా రామ్మ అని రోహిణిని పక్కకు తీసుకుని వెళ్తుంది. అమ్మ రోహిణి, నీకండా వాళ్ళు ఎదిగిపోతున్నారనో వాళ్లకు ఏదో కలిసి వస్తుందేమోనని వాళ్ళ మీద కక్షపూర్వకంగానో వాళ్ళ మీద అక్కసుతోనో నువ్వు ఈ ఇంట్లో ఉంటే అది నీకే నష్టం అవుతుందమ్మా. బాలు మీనా వాళ్ళు చాలా మంచివాళ్ళు. అమ్మ రోహిణి ఒక్క విషయం గుర్తుపెట్టుకో, రేపన్న రోజు నీ గతం అనేది వాళ్లకు ఏదైనా తెలిసింది అంటే నీకంటూ అర్థం చేసుకొని కొద్దిలో కొద్దిగా అండగా ఉండేది మాత్రం మీనా వాళ్ళే, అది నువ్వు గుర్తుపెట్టుకో. మీ అత్తయ్యకు ఒకవేళ నీ గతం తెలిసినా తను ఏదో ఒక రకంగా ఇంట్లో నుంచి పంపించాలని చూస్తారు. కానీ ఒక ఆడపిల్లగా నీకు అక్క కాకపోయినా అక్కా చెల్లెలు కాకపోయినా అంతగా అర్థం చేసుకునేది మీనా వాళ్ళు మాత్రమే. దయచేసి వాళ్ళ మీద అక్కసుతోటి నువ్వు వాళ్ళను ఇష్టం వచ్చినట్టు మాటలు అంటే జీవితంలో నువ్వే ఎక్కువగా బాధపడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అమ్మా. ఇక బస్కి టైం అవుతుంది, మేం బయలుదేరుతాం అని చెప్పేసి వెళ్తే బాలు మిమ్మల్ని బస్ దాకా డ్రాప్ చేసే నేను వెళ్తాను, సరే మీనా వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతారు. మీనా ఇదంతా విని షాక్ అయిపోతుంది.
మీనాకి అయితే సుగుణమ్మకి రోహిణికి ఏం సంబంధం ఉంది? అసలు రోహిణికి గతం ఉందా? ఆ గతం అత్తయ్యకి తెలిస్తే ఇంటి నుంచి గెంటిచ్చేస్తారా? అసలు ఆ గతం ఏంటి? వీళ్ళిద్దరికీ మధ్య సంబంధం ఏముంది? తెలుసుకోవాలి అని చెప్పేసేసి మీనా అయితే ఆశ్చర్యపోతుంది. మరి మీనా రోహిణి గతం ఏంటన్నది తెలుసుకోబోతుంది రానున్న ఎపిసోడ్లో. అది ఎవరి ద్వారా ఎలా తెలుసుకుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.